హలో అండి, హాయ్ అందరికీ.
హలో అండి, హాయ్ అందరికీ.
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
హలో, కొద్దినామ సంవత్సరం శుభాకాంక్షలు అందరూ.
అందరూ అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? Happy Ugadi all of you.
అందరూ ఉగాది ఎలా హ్యాపీ ugaadi.
Hello అండి, నేను మీ Ramya. Welcome to my channel Ramya's vlogs and cook book. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలని, మీరు అనుకున్నవన్నీ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ఉగాది పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఉగాది పచ్చడి చేసుకున్నారా? చక్కగా ప్రసాదాలు వండుకొని పూజ చేసుకున్నారా? మేమైతే ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అలాగే నా ఫస్ట్ వ్లాగ్ కూడా ఉగాది పండగతో స్టార్ట్ చేశాను. ఎలా చేశాము, ఏమేమి వండుకున్నాము, ఏం చేశాము అనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం రండి. దానికంటే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఆ రోజు మార్నింగ్ లేచేసరికి టైం అయితే సిక్స్ అయిందండి. అప్పటికే అమ్మ లేచేసింది, నాన్న కూడా లేచి వాకింగ్కి వెళ్ళిపోయారు. లేచి అలా బాల్కనీలోకి వచ్చి చూస్తే చల్లగా హాయిగా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ట్రాఫిక్ సౌండ్స్ కూడా ఏమీ స్టార్ట్ అవ్వకుండా గ్రీనరీతో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఫ్రెష్ అప్ అవుదామని ఫస్ట్ అయితే బ్రష్ చేసుకుని లోపలికి వచ్చి కిచెన్లోకి వచ్చేసానండి. అప్పటికే అమ్మ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసింది. పప్పు కూడా కడిగేసింది గారెలకి. ఇవాళ మేమైతే బొబ్బర్లు మినప్పప్పు రెండు కలిపి గారెలు చేస్తున్నామండి. ఈక్వల్ క్వాంటిటీలో మినప్పప్పు ఇంకా ఈక్వల్ క్వాంటిటీలో బొబ్బర్లు కూడా తీసుకుని రెండింటిని ముందు రోజు నైటే నానబెట్టేసాము. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ లేచి వెంటనే కడిగేసింది. ఇంకా నేనైతే ఫ్రెష్ ఎయిర్ కోసం అలా విండో తీసుకుని, రోజు మార్నింగ్ హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కాబట్టి ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుని హాట్ వాటర్ పెట్టుకుని ఇంకా అవి కప్లో పోసుకుని హాట్ వాటర్ అయితే తాగేసానండి. తర్వాత మెయిడ్ రావటానికి ఇంకా స్నానం చేయడానికి టైం ఉంది కదా, ఈలోపు గారెల్లోకి చట్నీ చేసేద్దామని టమాటా పుదీ పుదీనా చట్నీ చేయటం అయితే స్టార్ట్ చేశానండి. మా ఇంట్లో ఎక్కువగా గారెల్లోకి ఈ చట్నీ చేస్తూ ఉంటాము. ఇంకా ఫస్ట్ పచ్చిమిర్చి వేయించేసి పక్కకు తీసేసి తర్వాత టమాటా కూడా కట్ చేసి అవి కూడా ఫ్రై చేసేస్తున్నా అండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా తర్వాత టమాటా మగ్గిపోయాక కొంచెం సాల్ట్, చింతపండు కూడా వేసేసి అవి కూడా మగ్గిపోయాక ఇంకా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసి అవి కూడా ఫ్రై అయ్యాక ఇంకా స్టవ్ ఆపేసి కూల్ అవటానికి పక్కన పెట్టానండి. మా దగ్గర అయితే రోజు సిక్స్ టు సెవెన్ కరెంట్ పోతుందండి. సో ఇంకా అవి ఎలాగో కూల్ అవ్వాలి కదా, కరెంట్ కూడా వచ్చేలోపు పూజకు వాడే సిల్వర్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేద్దామని కావాల్సినవన్నీ తీసుకొచ్చి పీతాంబరి వేసి అన్నిటినీ నీట్గా క్లీన్ చేసి ఆరటానికి పక్కన పెట్టేశానండి. ఈలోపు కరెంట్ కూడా వచ్చేసింది. వచ్చాక వచ్చాక ఇంకా చట్నీ కూడా మిక్సీ వేసేసి చట్నీని కూడా డిష్ అవుట్ చేసేసి చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు మెయిడ్ కూడా వచ్చేసింది. ఇంకా ఆవిడ క్లీన్ చేయడానికి ఎలాగో టైం పడుతుందిలే, ఈలోపు మా వాడికి స్నానం చేపించేస్తే తర్వాత నేను కూడా చేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోవచ్చు అని రారా స్నానం చేపిస్తా అంటే, లేదు ఇవాళ స్కూల్ లేదు నేను రానమ్మా అంటున్నాడు. లేదమ్మా ఇవాళ ఫెస్టివల్ కదా రా అంటే ఇంకా వచ్చాడు. ఇంకా వాడికైతే బ్రష్ చేయించేసి వెంటనే స్నానం కూడా చేపించేశాను. అమ్మ హ్యా హ్యాపీ ఉగాది ఇప్పుడేనా అంటున్నాడు. అంటే వాడి భాషలో పూజ ఇప్పుడేనా అని అడుగుతున్నాడు. ఇంకా టైం ఉందిలేమ్మా అంటే సరే ఈలోపు నేను ఆడుకుని వస్తా బాయ్ అని వెళ్ళిపోయాడు.
తర్వాత నేను కూడా హెడ్ బాత్ చేసేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా వచ్చేసరికి ఆల్రెడీ అమ్మ పులిహోరకు బియ్యం అయితే ఏరేసి కడిగేసి అన్నం వండటానికి పొయ్యి మీద పెట్టేసింది. అలాగే పులిహోరకు కావాల్సిన చింతపండు కూడా హాట్ వాటర్లో నానపెట్టేసింది అనమాట. రైస్ అయితే ఇంకా చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు గ్రైండర్ వేద్దాంలే అని నేనైతే గ్రైండర్ కూడా కడిగేసి రెడీగా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు అమ్మ అయితే గారెలకి పిండి గ్రైండర్ వేయటం స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ బొబ్బర్లో వాటర్ ఏం లేకుండా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుని అవి వేసేసి, తర్వాత మినపప్పు కూడా వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసేసుకుని అవి కూడా వేసేసింది. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసింది. ఇదైతే అస్సలు వాటర్ పోసుకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే గారెలు చాలా నూనె పీల్చేస్తాయి. అది గ్రైండ్ అయ్యేలోపు అమ్మ అయితే పొంగల్కి రెడీ చేసేసింది. ఒక ఇత్తడి గిన్నె తీసుకుని మేమైతే పొంగల్ ఇప్పుడు ఇందులోనే చేస్తాము. ఆ ఇత్తడి గిన్నెని నీట్గా కడిగేసుకుని దానికి పసుపు కుంకుమ పెట్టేసి అందులో పాలు పోసి అవి పొంగటానికి మూత కూడా పెట్టేసింది. ఇంక ఈలోపు చింతపండు కూడా నానిపోయింది. ఇంకా నేను దాన్ని మిక్సీ చేసి పేస్ట్ రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు పాలు కూడా అయితే పొంగాయి. ఇంకా త్రీ టైమ్స్ అలా పాలు పొంగాక అమ్మ దండం పెట్టుకుని నానపెట్టిన బియ్యం కందిపప్పుని ఇలా చేత్తో తీసుకుని త్రీ టైమ్స్ దాని చుట్టూ తిప్పి అగ్నిహోత్రానికి మొదట సమర్పించి తర్వాత ఆ బియ్యము ఆ కందిపప్పు అంతా కలిపి ఆ పాలల్లో వేసేసింది. ఇంకా ఒక పక్క పొంగల్ ఉడుకుతుంటే నేను ఇంకో పక్కన స్టవ్ మీద మిక్సీ చేసుకున్న చింతపండు పేస్ట్లో కొన్ని వాటర్ వేసి ఇంకా కొన్ని పచ్చిమిర్చి ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసి అది ఉడకటానికి అయితే పెట్టేశాను. ఇటు పక్కన పొంగల్ కూడా మాడకుండా కలుపుతున్నాము. ఇంకా ఒక పక్కన రెండో అవుతుంటే ఈ లోపు ముద్దపప్పు కోసం కుక్కర్లో కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ పోసుకుని విజిల్ కూడా సెట్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ ఖాళీ అవగానే పెట్టచ్చులే అని. నెక్స్ట్ ఈ లోపు మా డాడీ అయితే ఉగాది పచ్చడి కూడా రెడీ చేసేసారు. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి మాత్రం మా నాన్నే చేస్తారు. ఇంకా అలానే అలవాటు అయిపోయింది మాకు. ఇంకా రెడీ చేసి పక్కన పెట్టగానే మా వాడు వచ్చి అప్పుడే తింటా తింటా అమ్మా అంటున్నాడు. ఇంకా ఈలోపు చింతపండు పేస్ట్ కూడా బాగా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసింది. ఇంకా అది అయిపోయిందిలే అని స్టవ్ ఆఫ్ చేసేసాను. అమ్మ పొంగల్ కూడా చూస్తుంది. ఇంకా పొంగల్ కూడా ఉడికిపోయిందిలే అని అందులో ఒక బెల్లం కొట్టి వేసేస్తుంది అనమాట. తర్వాత అమ్మ పూజారూమ్ సర్దుతాను నువ్వు చూసుకో అని వెళ్ళింది. నేను ఇంకా బెల్లం అంతా కరిగేలాగా ఒకసారి మంచిగా పొంగలంతా మిక్స్ చేసేస్తున్నాను. బెల్లం వేసాక ఊరికే అడుగంటిపోతుంది కదా, అందుకనే. ఈ లోపు పులిహోరకి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆరటానికి పక్కన పెట్టేసి దానిలో ఒక తాలింపు వేద్దాంలే అని స్టవ్ ఆన్ చేసి తాలింపుకైతే రెడీ చేస్తున్నాను. ఆయిల్ పోసేసి గ్రౌండ్ నట్ వేసేసి అవి ఇంకా కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక తాలింపు దినుసులు ఎండుమిర్చి అన్నీ వేసేసి ఇంకా లాస్ట్లో కరివేపాకు పసుపు ఇంగువ అన్నీ వేసేసుకుని తాలింపు రెడీ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు పొంగల్ కూడా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసింది. ఇంకా అమ్మని పిలిచాను, అమ్మ పొంగల్ అయిపోయిందని. అమ్మ వచ్చి ఇంకా నెయ్యి కూడా వడ్డించేసి పొంగల్ కూడా దించేసి ఇంకా పక్కన పెట్టేసింది. ఇంకా పొంగల్ అయిపోయాక నెక్స్ట్ పులిహోర కూడా కలిపేద్దామని రైస్లోకి చేసి పెట్టుకున్న తాలింపు అంతా వేసేసి చింతపండు పేస్ట్ కూడా వేసేసి సరిపోయే సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. కానీ చాలా వేడిగా ఉంది, మిక్స్ చేస్తే రైస్ మళ్ళీ మెత్తగా అయిపోతుందని ఇంకా ఆరటానికి కాసేపు పక్కన పెట్టేశాను.
ఈలోపు అమ్మ గారెల్లో కోసిపెట్టిన ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ పిండిలో వేసి అన్నీ కలిసేలాగా టూ త్రీ టైమ్స్ బాగా మిక్స్ చేసేసింది. ఇంకా నేను గారెలు వేయడానికి అయితే స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ కూడా పోసేసాను. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక ఇంకా గారెలు వేయటం అయితే స్టార్ట్ చేశాను. గారెలు అవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది కదా అన్నీ అవ్వాలంటే, అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను అనమాట, మళ్ళీ పూజకి లేట్ అయిపోతుందని. ఇంక ఈలోపు మా వాడు వచ్చి, అమ్మ గారెలు అయిపోయా, నేను తింటా అమ్మా, నాకు ఒకటి ఇవ్వమ్మా అంటున్నాడు. లేదమ్మా ఇవాళ ఫెస్టివల్ కదా, పూజ అయ్యాక తినాలి అని చెప్తున్నాను వాడికి. ఇంకా అలా ఒక టూ త్రీ వాయిలు అయితే ఫాస్ట్గా వేసి తీసేసాను అనమాట. అప్పటికి ఇంకా లేట్ అయిపోతుందని ముందు పూజకు కావాల్సిన వరకు వేసేసి మళ్ళీ వేద్దాంలే అని ఇంకా ఆపేశాను. ఈలోపు రైస్ కూడా చల్లారిపోయింది. ఇంకొక బేసన్లో ఇందాక పులిహోరకి వేసినవన్నీ ఇందులో వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకుని పులిహోర అయితే రెడీ చేసేసి దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు పూజకు కావాల్సిన ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ప్రసాదాలన్నీ తీసుకుని పూజ గదికి అయితే వెళ్ళిపోయాను. ఈ లోపు అక్కడైతే అమ్మ ఆల్రెడీ పూజ గది అంతా నీట్గా డెకరేట్ చేసేసి మామిడాకులు కూడా కట్టేసి దీపం వెలిగించి చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా అందరం పూజలో కూర్చున్నాము. ఇంకా తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి లాస్ట్ కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి ఇచ్చేసి చక్కగా పూజ అయితే మా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈలోపు మా వాడైతే వచ్చి, అమ్మ నిన్న నాకు పంచి కడుతున్నావు కదా, ఇంకా కట్టవేంటి, హ్యాపీ ఉగాది అయిపోతుంది కదా అని గోల్ చేశాడు. సరే అని వాడికి పంచి కట్టి రెడీ చేసేసి ఇంకా పూజ గదికి అయితే వాడిని తీసుకెళ్ళాను. ఇంకా పూజ గదికి వెళ్ళగానే వాడికి వచ్చిన స్తోత్రాలన్నీ చదువుతున్నాడు. మా వాడికైతే తెలుగులో దేవుడి శ్లోకాలు కానీ, హనుమాన్ చాలీసా కానీ, ఇంకేమైనా స్తోత్రాలు, మృత్యుంజయ మంత్రాలు ఇవన్నీ తెలుగులో ఒక్కసారి చెప్పగానే చాలా ఈజీగా నేర్చేసుకుంటాడు లక్కీగా అసలు. ఇంకా తర్వాత నేను చేస్తున్నాను చూసి వాడు కూడా నేను కూడా చేస్తామ్మా అని సాష్టాంగ నమస్కారాలు కూడా చేసి బోల్డ్ సార్లు దండం పెట్టుకుని బయటకు వచ్చి అమ్మ నాన్నల చేత అక్షింతలు అయితే వేయించుకున్నాడు. ఇంకా పూజ అయిపోయాక అందరం తీర్థం, ఉగాది పచ్చడి, ప్రసాదాలు, కొబ్బరి అన్నీ అయితే తినేసాము. ఇంకా తర్వాత ఇవాళ అయితే వర్కింగ్ డే అనమాట అమ్మకి నాకు కూడా. సో అమ్మ తీసుకువెళ్ళడానికని ఫుడ్ ప్యాక్ చేసేస్తున్నాను ఇక్కడ నేను. వాళ్ళ స్టాఫ్ కూడా తీసుకువెళ్తుంది, అందుకని అందరికీ కలిపి ప్యాక్ చేస్తున్నాను. ఫెస్టివల్ స్పెషల్ కదా మరి, అందరికీ పెడితేనే కదా మనకు కూడా ఆనందం. ఇంకా చేసిన గారెలు, పులిహార, ఉగాది పచ్చడి, పరమాన్నం అన్నీ కూడా ప్యాక్ చేసేసి అమ్మకైతే బాక్స్ రెడీ చేసేసాను. అమ్మ వెళ్ళిపోయాక నేనైతే ఇంకా కిచెన్ క్లీన్ చేయటం స్టార్ట్ చేసేసాను. ఇలా ఏదన్నా అకేషన్ రోజు ముందు వంటల కన్నా కూడా దాని క్లీనింగ్కి ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే మనకి పాలు పొంగిపోయి, ఆయిల్ పడిపోయి, ప్లాట్ఫాము, స్టవ్ అంతా బాగా ఆయిల్ పట్టేసి ఉంటుంది కాబట్టి. ఇంకా మళ్ళీ నాకు కూడా తర్వాత వర్క్ ఉంటుందిలే, ఇప్పుడు చేసేస్తే బెటర్ అని స్టవ్ క్లీన్ చేసేసి యూటెన్సిల్స్ కూడా కొన్ని వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయాక నేను కూడా వెళ్ళి రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. నేను, మా వాడు, మా పేరెంట్స్ అందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగాము. అవి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఏదైనా అకేషన్ రోజు రెడీ అయ్యాక ఫొటోస్ దిగటం అయితే మ్యాండేటరీ కదా, కాదంటారా? ఇంకా తర్వాత టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అవుదాం అనుకుంటే ఈలోపు మా వాడైతే అమ్మ నాకు బాగా ఆకలేస్తుంది ఏమన్నా పెట్టు అన్నాడు. సరే అని వాడికి ప్రసాదాలన్నీ పెట్టించాను. నేనే తింటా అమ్మ ఇవాళ అని తినేస్తున్నాడు. సూపర్గా ఉన్నాయమ్మా అంటున్నాడు అన్నీ. సరే తినలే అని నేను ఈలోపు ఇంకా పూజ గది కూడా అంతా క్లీన్ చేసేసి నీట్గా సర్దేసి పెట్టేశాను అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. అదైతే వీడియో తీయటానికి అసలు కుదరలేదు.
టెంపుల్ నుంచి వచ్చాక here comes my most favourite segment of the day అండి. పండగ రోజు విందు భోజనం. అసలు అరిటాకు భోజనం చేయాల్సింది కంప్లీట్గా ఉండేది, కానీ కుదరలేదండి. చక్కగా కంచం పెట్టుకొని అందులో ముందుగా ఉగాది పచ్చడి వడ్డించుకుని, తర్వాత పరవాన్నం, దాని మీద కొంచెం నెయ్యి, అందులో ఒక చక్కటి ముద్దపప్పు, ఇంకా గారెలు, అందులో టమాటా పుదీనా చట్నీ అన్నీ వడ్డించేసుకుని ఇలా పంచభక్ష పరవాన్నాలతో తింటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి మనకి పండగ రోజు. విడివిడిగా ఇవన్నీ అప్పుడప్పుడు చేసుకున్నా పండగ రోజు ఇవన్నీ కలిపి చేసుకుని తినకపోతే మన తెలుగు వాళ్ళకి పండగ చేసుకున్నట్టు ఉండదు కదండి. అందుకనే ఇవన్నీ కంపల్సరీగా వండుకుంటాం ఏ పండగైనా. మా షడ్రుచుల ఉగాదిని అయితే మేము ఇలా చేసుకున్నామండి. మరి మీ అందరూ కూడా చక్కగా పిండి వంటలు వండుకుని ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.